ఇందాక మొదలు మాట్లాడినప్పుడు Z+ దాని గురించి మాట్లాడండి, ఏమైంది Z+ ఆయనకి?
అవును, జగన్మోహన్ రెడ్డి గారు అదే మనం ప్రారంభంలో మాట్లాడుకుంటూనే ఎక్కడికో పోయినాం. ఓడిపోయిన తర్వాత వాళ్ళు ఓడిపోయిన వాళ్ళే ఇంకా ఇబ్బంది లేదు అనుకున్నారు. కానీ ఆయన 40 రోజులకే తేరుకున్నాడు. అది ఇబ్బంది కలిగింది వాళ్ళకు. జనం లేక రాలే ఎప్పుడే అనుకున్నారు, జనం లేక రావడం మొదలుపెట్టినాడు. జనం ఎవరు రాలే అనుకున్నారు, ఆయన ముఖ్యమంత్రి కాదు కాబట్టి. అప్పటికి ఇప్పటికీ ఆయన గ్లామర్ తగ్గలే.
అసాంఘిక శక్తులను ఎంబడేసుకుని తిరుగుతున్నాడు.
అది అబద్ధాలు, అవి మాకు అవసరం లేదు, మేము వేసుకోవాల్సిన అవసరం ఏముంది, ఏదో మీరు పోరు చెప్పక మాటలు ఎవరు ప్రజలు విశ్వసించేది లేదు, ఏమీ లేదు. రైతులకు మీరు అన్ని సక్రమంగా చేస్తే మామిడి ధరలు కానీ పొగాకు ధరలు కానీ మరొకటి కానీ సక్రమంగా మీరు చేస్తే మేం పోవాల్సిన అవసరం ఏముందన్నా? ఆయనే ఉంటే నీతో పనే ఉందనో సామెత ఉంది, ఆయనే ఉంటే నీతో పనే ఉందనో సామెత ఉంది. ఒక మంగళాయన విషయం, నాయి బ్రాహ్మణుని విషయంలో ఒక ఆమె గుండు చేసేటప్పుడు చెప్పింది. పూర్వం ఎప్పుడో భర్త చనిపోతే ఆడవాళ్లకు శిరోముండనం చేసేవాళ్ళు. అట్లా చేసేటప్పుడు ఆమె ఆ నాయి బ్రాహ్మణ సోదరుడు అడిగినాడంట, అయ్యా కనపడలేదు కదమ్మా అని. ఆయనే ఉంటే నీతో నాకేం పనిందయ్యా అనింది. అట్లా నువ్వు చేసింటే మేము పోవాల్సిన అవసరం ఏముంది, నువ్వు చెయ్యక మా జగన్మోహన్ రెడ్డి పోవాల్సి వచ్చింది. అక్కడికి జనం వస్తున్నారు అంటే నీకు బాధ కలిగింది.
ఎక్కడి నుంచి వస్తున్నారండి? నేను డైరెక్ట్గా అడుగుతున్నా. ఈ చీలగట్ల ఎంబడి పరిగెత్తుకుంటూ పాక్కుంటూ బైకులు వేసుకుని సైకిల్ తొక్కుంటూ మిమ్మల్ని చూడంగా, మీ నాయకుడిని చూడంగానే ఒకళ్ళు గుండె ఆగిపోయి చనిపోవటాలు ఏంటి విపరీతాలు?
అంటే జనం రావడం అనేది మీకు నమ్మశక్యం కావడం లేదు కదా వచ్చిన వల్ల.
పోలీసుల దగ్గర ఇంత భారీ నివేదిక ఉందండి, అసాంఘిక శక్తులు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి ఎంబడండి.
ఏమని పోలీసుల గురించి మనం మాట్లాడుకోవాలి ఈ రాష్ట్రంలో ఈనాడు. పోలీసుల గురించి, పోలీసులకు చట్టం అంటే భయం ఉందా? ప్రజాస్వామ్యం అంటే గౌరవం ఉందా? లేదు. ఈ రాష్ట్రంలో పోలీస్ శాఖకి ఈనాడు చట్టం అంటే గౌరవం లేదు, ప్రజలంటే బాధితుల పట్ల జాలి లేదు, కరుణ లేదు. అధికారంలో ఉండే చంద్రబాబు నాయుడు, లోకేష్ ఏం చెప్తే అది చేయడమే వాళ్ళు పని పెట్టుకున్నారు. ఆల్మోస్ట్ ఎక్కువ మంది అధికారులు, కొంతమంది అధికారులు మాత్రమే మంచి వాళ్ళు ఉంటారు, వారికి సెల్యూట్. మిగతా వాళ్ళకు మాత్రం గుర్తుపెట్టుకుంటాం, గుర్తుపెట్టుకోకుండా.
వాళ్ళు ఏమంటున్నారంటే ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి వీరభక్తులు పోలీస్ శాఖలో ఉన్నారు, అందువల్లే వైసీపీ ఆగడాలు పెచ్చుమీరిపోతున్నాయి, వాళ్ళని కంట్రోల్ చేయలేకపోతున్నాం. నిజంగా ఎలా మీరు మేనేజ్ చేశారండి పోలీసుల్ని?
వీరభక్తులు మా దాంట్లో ఉంటే 2019-24లో నేను అధికార పార్టీ ఎమ్మెల్యేను. నేను ఒక ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి ఒక చేనేత కులస్తుడు ఒక అబ్బాయి వాళ్ళ మదర్ చనిపోయి ఉంటే 11 రోజులకు దినం చేస్తారు. మా సైడ్ ప్రొద్దుటూరులో దినం చేసేటప్పుడు మద్యం తాగుతారు, బంధువులకు ఇస్తారు. ఆ పిల్లోడు కూడా వాళ్ళ తమ్ముళ్ళు ఇద్దరు కలిసి బ్రాంది షాపు పోయి కొనుక్కొని వినారు. 3 బాటల కంటే ఎక్కువ ఉంటే పట్టుకుంటారు పోలీసు వాళ్ళు. వీళ్ళు ముగ్గురు అన్నదమ్ములు వినారు, 9 తీసుకున్నారు, మోటార్ సైకిల్లో ఎక్కినారు. ఆ పక్కనే పోలీసు వాళ్ళు ఉండి పట్టుకున్నారు, ఎక్సైజ్ వాళ్ళు. తప్పది మా గవర్నమెంట్లోనే, అంతకుముందు గవర్నమెంట్లో నుంచి ఫాలో అయ్యే విధానమే మా వాళ్ళైనారు. అది తప్పని మేము మా జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పినాం. ఇచ్చేదే గవర్నమెంట్ షాపుల్లో నుంచి మంది ఇస్తున్నాము, మన మందే కొంటున్నారు, 3 కాకుండా 4 కొంటాడు. నువ్వు 3 కంటే ఎక్కువ ఉంటే పట్టుకుంటావంటే అది కూడా ఈ బ్రాంచ్ షాప్ కాడ తీసుకునేది, ఆ మూటలో పోలీసు వాళ్ళు ఉండి పట్టుకుండేది సామాన్యులను, మధ్యతరగతి వాళ్ళను. కరెక్ట్ కాదు. అట్లా ఆ పిల్లోని పట్టుకుపోయినారు.
1:15 అప్పుడు ఆ పిల్లోడు నాకు ఫోన్ చేసినాడు. సామాన్యుడు, నేను నా నెంబరు అందరి దగ్గర ఉండడము, నేను అందరికీ తెలియడంలో నాకు ఫోన్ చేసినాడు. అన్నం తినేవాడిని, వెళ్ళిపోయినా ఆ పిల్లోని కోసం నేను ఎక్సైజ్ పోలీస్ స్టేషన్కు. ఆ పిల్లోడు ఒకటే చెప్తున్నాడు, అయ్యా వీళ్ళు ఏమన్నా నా మీద కేసు పెట్టుకో, ఏమన్నా సావనీలే, ఆడ మా అమ్మ దినం జరుగుతుంది, బంధువులు ఉండారు, నాకు ఇబ్బంది అవుతుంది, నన్ను ఇంటికి పంపండి, మలగాల్సి ఏమైనా చేయండి అంటారు. ఈ పోలీసు వాళ్ళకు, ఎక్సైజ్ వాళ్ళకు జాలి లేదు, కరుణ లేదు. నేను వ్యతిరేకించిన అధికార పార్టీ ఎమ్మెల్యే నుండి ఇది తప్పు, గత ప్రభుత్వాలు పాటించిన ఈ విధానాన్ని మా ప్రభుత్వం కూడా పాటించడం వలన ప్రజలకు అసౌకర్యం కలుగుతూ ఉంది, ఇది తప్పు, ముందు అతన్ని పంపండి అని చెప్పి వారితో నేను వాదన చేసిన అని చెప్పి మా ప్రభుత్వంలో నేను వాదన చేసిన, చట్టం చెప్పినా, ప్రజలు ఇబ్బంది చెప్పినా, అంతేం చేయలే నేను. ఎస్ఐని దూషించలే, ఒరేతరానిలే, ఏమనలే, నేను వాదించినా. నా మీద కేసు పెట్టినారు, నా మీద పెట్టారు.
మీ మీద కూడా.
స్టిల్ ఇప్పుడు ఉంది కేసు పెండింగ్, స్టిల్ ఇప్పుడు కింద కేసు.
ఇప్పటికి ఆ రైల్వే కేసులు, ఎక్సైజ్ కేసులు అలా ఏళ్ల తరబడి ఉంటాయి.
ఇప్పుడు నా 23లో పెట్టినారు ఈ కేసు, నా మీద కేసు ఉంది.
మళ్ళీ
అంటే అధికార పార్టీ ఎమ్మెల్యే నుండి నా మీదనే పోలీసులు కేసు పెట్టినారు. అది జగన్ పాలన. ఈనాడు హత్యలు చేస్తే కూడా ముద్దాయిలు కావడంలే. విచిత్రం ఏంటంటే నెల్లూరులో ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపైన దాడి చేస్తారు, వాళ్ళు దాడి చేస్తారు, ఇల్లు ధ్వంసం చేస్తారు, ప్రసన్న కుమార్ రెడ్డి పైన కేసు పెడతారు. ఉప్పాల హారికపై దాడి చేస్తారు, వాళ్ళ మౌనిపై కేసు పెడతారు. రివర్స్, మీరే కొడతారు, మీరే మా మీద కేసు పెడతారు.
మీరు వెళ్ళి హెలికాప్టర్ అద్దాలు పగలగొట్టచ్చా అనంతపురం జిల్లా రాప్తాడులో?
అద్దాలు పగలగొట్టలే, ప్రేమ ఎక్కువై హెలికాప్టర్ మీద పడడం వల్ల దానికి కొంత డ్యామేజ్ జరిగి ఉంటుంది. ప్రేమకు అద్దులు ఉండవన్నా, రాజకీయాలలో అద్దులు ఉంటాయి, మీకు మీడియాకు అద్దులు ఉంటాయి. సామాన్య జనానికి ప్రేమకు అద్దులు ఉంటాయంటావా? నాకు నీ మీద లవ్ ఎక్కువైతే అద్దు ఉంటుందంటావా? ఉండదు. ప్రేమకు అద్దులు లేవు. అది మనం భరించాల్సిందే, స్వీకరించాల్సిందే. దానివల్ల కొన్ని ఇబ్బందులు వస్తే ఎస్ భరించాల్సిందే.
అదే ప్రేమ మామిడికాయలని ట్రాక్టర్ల చేత తొక్కిచ్చింది.
మామిడికాయలు వేసినారు రైతులు, ఏం టమోటా పళ్ళు వేయడంలే, అంతకుముందు వేయడంలే. రైతులకు ధర లేనప్పుడు ఏం చేస్తున్నారు? రోడ్ల మీద బారేస్తున్నారు. ఎవరి బుద్ధి జ్ఞానం ఉంటే నీ కడుపుకు అన్నం తింటా అంటే గడ్డి తినకుండా ఉంటే ఈ పరిస్థితి మాకు రాకుండా కాపాడరా సోమి అని చెప్తున్నారు. మనకు సీము లేదు, నెత్తురు లేదు, రోషం లేదు, పౌరుషం లేదు, మనం అన్నం తినడంలే, గడ్డి తింటున్నాం. రైతులు గాలికి వదిలేసినాం. రైతుల విషయంలో ఎవరైతే ధర్మంగా న్యాయంగా ప్రవర్తించకుండా ప్రవర్తిస్తారో, ఇక్కడ రాజకీయాలే లేవు, నేను మాట్లాడే ఈ మాటలో మట్టి కొట్టుకొని పోతారు మీరు. ఈ రాష్ట్రానికి దేశానికి అన్నం పెట్టే రైతన్నల విషయంలో మీరు ఏమాత్రమే కానీ మీరు పద్ధతి పాటించకపోతే, కనికరం లేకపోతే తప్పనిసరిగా మీరు మట్టి కొట్టుకొనే పోతారు. వాళ్ళకు ధర లేనప్పుడు మామిడి పళ్ళైనా పెంచారు, ద్రాక్ష పళ్ళైనా పెంచారు.